నీతి ఆయోగ్ కౌన్సిల్ సమావేశం కొనసాగుతోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన కౌన్సిల్ భేటీ అయింది. వికసిత్ రాజ్య వికసిత్ భారత్ థీమ్తో సమావేశం కొనసాగుతోంది. అన్ని రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. లెఫ్టినెంట్ గవర్నర్లు, కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు A P C M Chandrababu, Telangana C M Revanth Reddy NITI Aayog meet కి అటెండ్ అయ్యారు. ఈ సమావేశంలో C M Revanth Reddy Telangana rising two thousand forty seven vision ను ఆవిష్కరించనున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే క్రమంలో రాష్ట్రం నిర్దేశించుకున్న లక్ష్యాలు, పాలసీలు, సుపరిపాలన విధానాలు, కేంద్రం నుంచి అవసరమైన సహాయ సహకారాలపై ప్రత్యేక నివేదిక సమర్పించనున్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం IT, pharma, urbanisation రంగాల్లో చేపడుతున్న చర్యలు, R R R, radial road, dry port, Young India sports university, skills university, ఐటీఐలను ఏటీఆర్లుగా మార్చడం లాంటి కార్యక్రమాలపై సీఎం ప్రసంగించనున్నారు. అటు ఆంధ్రప్రదేశ్ విధానపరమైన రోడ్ మ్యాప్ ను ఏపీ సీఎం చంద్రబాబు సమర్పించనున్నారు. పోలవరం సహా పలు కీలక అంశాలను నీతి ఆయోగ్ సమావేశంలో నివేదించనున్నారని తెలుస్తోంది. ఢిల్లీలోని ప్రగతి మైదాన్లో భారత్ మండపంలో ఈ సమావేశం జరగనుంది. నీతి ఆయోగ్ పాలక మండలి సభ్యులంతా పాల్గొంటారు. నీతి ఆయోగ్ చైర్పర్సన్ గా ప్రధాని మోడీ అధ్యక్షత వహించనున్నారు. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర పాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు, నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు, పూర్తి కాలపు సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు పాల్గొంటారు. రెండు వేల నలభై ఏడు కల్లా పూర్తిగా అభివృద్ధి చెందిన భారత్ ను ఆవిష్కరించుకోవాలనే లక్ష్యంతో ఈ సమావేశంలో విస్తృత సమాలోచనలు చేయనున్నారు. ఇటు నీతి ఆయోగ్ కార్యక్రమానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, నీతి ఆయోగ్ కౌన్సిల్ సమావేశం సంబంధించి అప్డేట్స్ ఏంటి?
నీతి ఆయోగ్ సమావేశం ఉదయం పది గంటలకు ఢిల్లీలో ప్రారంభమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన ఈ సమావేశం ప్రారంభమైంది. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత తొలిసారి తెలంగాణ ముఖ్యమంత్రి నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇక్కడ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ యొక్క సమావేశంలో హాజరు కావడం జరిగింది. ఆ పెహల్గాం ఉగ్ర దాడి తర్వాత, అదేవిధంగా operation sindoor తర్వాత తొలిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో భేటీ ఈ రోజు కావడం జరిగింది.
రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. వికసిత్ రాజ్య ఫర్ వికసిత్ భారత్ అనే థీమ్తో రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాల ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలి. దానికి సంబంధించి ఒక థీమ్ పెట్టుకోవడం జరిగింది. రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా భావిస్తుందని చెప్పి కూడా ఇప్పటికే కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో ఈ యొక్క సమావేశం కీలకంగా మారనుంది. ముఖ్యంగా రాష్ట్రాలు కూడా ఒక టార్గెట్ గా పెట్టుకుని ముందుకు వెళ్లాలని చెప్పి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ సమావేశంలో రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లకు కూడా సూచనలు చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రతి రాష్ట్రం కూడా ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్తేనే అభివృద్ధి సాధించగలమని చెప్పి కూడా ప్రధాని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయబోతా ఉంది. ఇతర ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, సో రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నారు అనే దానిపై కూడా ప్రతి రాష్ట్రం కూడా ఒక నివేదికతో పాటు ఒక ప్రజెంటేషన్ కూడా అంటే అక్కడ వివరించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే ఆ తెలంగాణలో గత ఏడాదిన్నరగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి సంక్షేమ అభివృద్ధి పథకాలతో ముందుకు వెళ్తా ఉంది, సో రాబోయే రోజుల్లో ఎట్లాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతా ఉంది, దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం కోరుతా ఉన్నారు అనే దానిపై కూడా కూలంకషంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అక్కడ నీతి ఆయోగ్ సమావేశంలో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటు ఇప్పటికే రాష్ట్రంలో Young India skill university, Young India sports university, డ్రైపోర్ట్లు, triple R, అదేవిధంగా ఇతర అభివృద్ధి పనులు ఏ విధంగా కొనసాగుతా ఉన్నాయి, సో ఇవన్నీ కూడా సో ఎక్కడి వరకు వచ్చాయి ఈ పనులు అనే దానిపై కూడా ఈ యొక్క నీతి ఆయోగ్ సమావేశంలో వివరించబోతా ఉన్నారు. తెలంగాణలో తెలంగాణను రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఏడు వరకు వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెంద చేయబోతా ఉన్నాము, దీనికి ఎట్లాంటి ప్రణాళికలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది అనేది అనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో వివరించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం సహకారం రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం సహకారం తెలంగాణకు ఏ ఏ అంశాల్లో కావాలి అనే దానిపై కూడా కూలంకషంగా ఒక నివేదికను తయారు చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంటేనే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా
తెలంగాణ ఇటు అర్బనైజేషన్ విషయంలో కావచ్చు, ఇటు ఫార్మా, ఇటు ఐటీలో కావచ్చు, ఇప్పటికే ఆ దేశంలో ప్రధాన నగరాలతో పోటీ పడి ముందుకు వెళ్తా ఉంది. దీన్ని మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లడానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం అని చెప్పి కూడా ఆ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇవన్నిటి నేపథ్యంలో ఈ రోజు జరిగే ఏదైతే పది గంటలకు ప్రారంభమైనటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో ఇవన్నీ కూడా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఏం చెప్పదలుచుకుంది, రాష్ట్రాలన్నింటికీ కూడా కేంద్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎట్లాంటి సహకారాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యమంత్రులకు వివరించబోతా ఉన్నారు.
సో ఈ నేపథ్యంలోనే రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం అన్ని కలిస్తేనే యూనియన్ ఆఫ్ ఇండియా, భారతదేశం తొందరగా అభివృద్ధి చెందడానికి వీలు పడుతుందని చెప్పి కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. సో రాష్ట్రాలలో ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా.
కూడా సో యూనియన్ ఆఫ్ స్టేట్స్ అదేవిధంగా ఇటు కేంద్ర ప్రభుత్వం అన్ని కలిసికట్టుగా పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యం అని చెప్పి కూడా ఈ నీతి ఆయోగ్ సమావేశంలో మరొకసారి స్పష్టం చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో తెలంగాణకు సంబంధించి రెండు వేల నలభై ఏడు ఇప్పటికే రైజింగ్ తెలంగాణ పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తా ఉన్నటువంటి పథకాలు, తీసుకున్నటువంటి చర్యలు, ఏదైతే రెండు వేల నలభై ఏడుకు సంబంధించి ప్రణాళికలు, ఇవన్నింటినీ కూడా ఒక నివేదిక సిద్ధం చేయడం జరిగింది. ఈ నివేదికను నీతి ఆయోగ్ సమావేశంలో చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. Shalini.
Right, thank you Raju.